సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కొండాపూర్లో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ అవగాహన సదస్సు కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దామోదర రాజనర్సింహ, ఎంపీ సురేష్ షెట్కార్, TGIIC chairperson Nirmala Jaggareddy, food corporation chairman Faheem, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, ఎస్పీ పారితోష్ పంకజ్, అదనపు కలెక్టర్ మాధురి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం ధరణి తీసుకువచ్చారు. ధరణి వల్ల సామాన్య రైతులు ఎన్నో ఇబ్బందులు పడితేనే ఆ దొరలను ఫామ్ హౌస్కి పంపారు. జూన్ 2 నాటికి ప్రభుత్వం ద్వారా లైసెన్స్ ఇచ్చి 6,000 మంది సర్వేయర్లను తీసుకుంటాం. ఇది పేదోడి ప్రభుత్వం. మీరు కోరుకున్నట్టే కాంగ్రెస్ పాలన ఉంటుంది. ధరణి అడ్డం పెట్టుకుని గత బీఆర్ఎస్ నాయకులు సంపాదించిన భూముల వివరాలు బయటపడతాయి. భూభారతికి భయపడి దోపిడిదారులు పారిపోయారు. అందుకే రియల్ ఎస్టేట్ కొద్దిగా డౌన్ అయింది. 0.20 లక్షల ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి పేదలకు ఇస్తాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయిన తల తాకట్టు పెట్టి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత బస్సు, సబ్సిడీ సిలిండర్, సన్న బియ్యం ఇస్తున్నాం. గత ప్రభుత్వం 400 కోట్లు ఖర్చు పెడితే 1375 కోట్ల రూపాయలు పేదవాడి వైద్యం కోసం ఖర్చు పెడుతున్నాం. దేశంలోనే తెలంగాణని రోల్ మోడల్గా నిలబెట్టడానికి కృషి చేస్తాం. రెవెన్యూ వ్యవస్థలో చిన్న తప్పు కూడా జరగొద్దని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా అని అన్నారు. మంత్రి దామోదర రాజనర్సింహ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ధరణి అనే వ్యవస్థ వచ్చి సామాన్య రైతులకు అన్యాయం చేసింది అని అన్నారు. ఏ ప్రభుత్వానికైనా గుండె లాంటిది రెవెన్యూ శాఖ. గత పదేళ్లలో రెవెన్యూ శాఖ నిర్వీర్యం అయింది. భూభారతి చట్టంతో అన్యాయమైన రైతులకు అదుకోబోతున్నాం. భూమి లేని పేదలకు భూములు పంచిన ఘనత ఇందిరమ్మ, మన్మోహన్ సింగ్, రాజశేఖర్ రెడ్డిలది అని అన్నారు.
సంగారెడ్డి జిల్లాలోని కొండాపూర్ మండలం విలేజ్లో రెండవ విడత రాష్ట్ర వ్యాప్తంగా 28 జిల్లాలలో ప్రతి జిల్లాకి ఒక పైలట్ మండలం ఈ భూభారతిని అమలు చేసే దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో, కేబినెట్ సూచనలతో మొదటి విడతగా 4 జిల్లాల్లో 4 మండలాలని గడిచిన నెల 14వ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ భూభారతి చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా కేబినెట్ సమక్షంలో తెలంగాణ ప్రజలకి అంకితం చేసిన సంగతి మీకు తెలియంది కాదు. తదుపరి 4 మండలాలతో పాటు రాష్ట్రంలో మిగిలిన 28 జిల్లాలలో 28 మండలాలలో పైలట్గా ఈ భూభారతి చట్టం ఎలా ప్రజల్లోకి చుట్టంలా తీసుకెళ్ళాలి అనేది తీసుకెళ్తూ ప్రతి మండలంలో కూడా ఈ భూభారతి చట్టం మీద గౌరవ కలెక్టర్లు వారి వారి పరిధిలోని మండలాలకు వెళ్ళి ఈ భూభారతి చట్టాన్ని పూర్తిగా అర్థమయ్యేలాగా రైతన్నలకి వివరించిన తర్వాత ఈ పైలట్ మండలాలు కూడా ఈనాడు సేకరించడం జరిగింది. ప్రధానంగా ఇందాక మనం చూసాం, రైతన్నల ఘోష ఎలా ఉందో చూసాం. ఆనాడు ధరణిలో ఇటువంటి ఘోష ఉన్నా కూడా చెప్పుకోవటానికి వారికి ఎక్కడా స్థలమే ఇవ్వలేదు. ఏ చిన్న సమస్య వచ్చినా ఆలి మెడలో ఉన్న తాళిని అమ్ముకొని కోర్టు మెట్లు చెప్పులు అరిగిందాకా ఆనాడు ఎక్కేది కార్యక్రమం ఆ ధరణి చట్టంలో ఉండేది. ఈ భూభారతి చట్టం పేదవాడి కోరిక మేరకు సామాన్య ప్రజలకి సౌలభ్యంగా ఉండే విధంగా దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాలలో భూముల చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి వాటిలో మంచి అంశాలన్నీ ఒక దగ్గరికి కేంద్రీకరించి ఈ భూభారతి చట్టాన్ని మీ అందరి అభిప్రాయాన్ని లక్షలాది మంది ప్రజల కోరిక మేరకే ఈ భూభారతి చట్టాన్ని, కోరిన చట్టాన్ని ఈనాడు మనం మీ ముందుంచడం జరిగింది. ఆనాడు ధరణి కూడా, ధరణి చట్టాన్ని ఆనాడు దొరలు తీసుకొచ్చారు. నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం ఆ ధరణి తీసుకొస్తే సామాన్య ప్రజలు, ఏ అన్యము పుణ్యము తెలియని ప్రజలు, 5 గుంటలు 10 గుంటలున్న రైతన్నలు ఎంత ఘోషపడ్డారో ఆ ఘోష ఫలితమే గడిచిన ఎన్నికల్లో ఆ దొరగారిని ఆ ఫామ్ హౌస్కి పరిమితం చేసింది. ఈనాడు ఈ భూభారతి చట్టంలో ఉన్న అనేక అంశాలని ఇందాక రైతన్నలు చెప్పినవే కాకుండా, పెద్దలు పెద్దన్న దామన్న చెప్పినవే కాకుండా అనేక కార్యక్రమాలు అండగా ఉండే విధంగా, భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉండే విధంగా రాబోయే రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు తప్పకుండా సర్వే చేసి సర్వే మ్యాప్ను కూడా మీ పాస్బుక్లో ఇచ్చి, లేకుంటే మీ డాక్యుమెంట్లో ఇచ్చే విధంగా ఈ చట్టంలో పేర్కొనబడింది. సర్వేర్లు కూడా జూన్ 2వ తారీఖు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వమే లైసెన్సులు ఇచ్చి సుమారు 6,000 మంది సర్వేర్లని నియమించడానికి ఆల్రెడీ ప్రణాళిక మొదలైంది. రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఇప్పుడు 286 మంది సర్వేర్లు ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో మొదటి విడతగా 1000 మందిని చేసే కార్యక్రమాన్ని కేబినెట్లో కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. అంతేకాదు, ఆనాడు ప్రతి రెవెన్యూ గ్రామానికి 10,956 రెవెన్యూ గ్రామాలుంటే ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ విఆర్ఓనో విఆర్ఏనో ఉండేవాళ్ళు. అర్ధరాత్రి ఆనాటి దొరవారి ఆలోచన ఏదైతే వచ్చిందో ఆ ఆలోచనతో ఆ విఆర్ఏ విఆర్ఆలు తెలిసిన మన ప్రభుత్వం, పేదవాడి కష్టాలు తెలిసిన మన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ భూభారతి ఇప్పుడు ఏదైతే మనం అనుకున్నామో ఈ అనుకున్న కార్యక్రమాలే కాదు, అవసరమైతే ఎక్కడైనా చిన్న చిన్న సవరణలు కావాల్సి వచ్చినా భేషజాలకు పోకుండా, పేదవాడికి ఇబ్బంది కలగకుండా, ఎక్కిన మెట్లు ఎక్కకుండా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఈ చట్టాన్ని చిన్న చిన్న మార్పులు కావాలన్నా భవిష్యత్తులో చేయటానికి కూడా ఈ ప్రభుత్వం వెనకడుగేయదు.
ఇది పేదోడి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, ఇది మీకోసం ఉన్న ప్రభుత్వం, మీరు కోరే విధంగానే ఈ ప్రభుత్వం పరిపాలన ఉంటుందని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాము. అంతేకాదు, ఏదైతే ఈ ధరణితో ఆనాటి పెద్దలు ఏవైతే అక్రమంగా ధరణిని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ స్థలాలు కొన్ని కబ్జాలు జరిగాయి, ఈ భూభారతి చట్టం ద్వారా అవన్నీ కూడా బయటికి రాబోతున్నాయి. ఇందాక మిత్రుడు చెప్పినట్లు భూమి విలువలు ఎందుకు తగ్గాయి అంటే భూభారతి వచ్చింది కాబట్టి ఆ ధరణిలో అక్రమాలన్నీ బయటకు వస్తాయని భయంతో ఆనాడు కబ్జా చేసిన వాళ్ళందరూ ఈనాడు హైదరాబాద్ని వదిలేశారు కాబట్టి తక్కువైనట్లు కనిపిస్తుంది. కానీ వాళ్ళు వెళ్ళిపోయినా పరారైపోయినా పేదవాడి భూమి పేదవాడికి పంచుద్ది. భవిష్యత్తులో హైదరాబాదే కాదు తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ అద్భుతంగా ఉంటుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. ఈ భూభారతితో పాటు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా మొదటి విడతగా 4.5 లక్షలు ఇచ్చే కార్యక్రమానికి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి ఇవ్వాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు అందరం నిర్ణయం తీసుకొని అన్ని నియోజకవర్గాలకి 3,500 ఇవ్వటం జరుగుతుంది మొదటి విడత. రాబోయే 4 సంవత్సరాలలో ఈ 4.5 లక్షలతో కలుపుకొని 20 లక్షల ఇళ్లు కట్టాలన్నదే దామన్న ఆలోచన కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన కానీ, మా అందరి ఆలోచన కూడా అదే. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వము. కాబట్టి ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మొదటి విడత దగ్గర మన కార్యకర్తలంతా కూడా మొదటి విడత పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి ఇవ్వటానికి మీరందరూ సహకరించి రెండో విడత మూడో విడత కూడా వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఆ దిశలోనే పయనం చేస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి గౌరవ పెద్దలు దామన్న మిగతా మిత్రులు అనేక వేదికల్లో గతంలో మీ అందరికీ చెప్పారు. అయినా కూడా ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో సహకరించకపోయినా పేదోడికి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల కోసం మన ప్రభుత్వం తల తాకట్టు పెట్టైనా 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, 500కి గ్యాస్ మొద్దు, ఆడబిడ్డలకి ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణము, పేదవాడికి జబ్బు చేస్తే దామన్ననే 10 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం చేసే రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం, అదే రకంగా మొన్న ఇచ్చిన సన్న బియ్యం, రాబోయే రోజుల్లో తెల్ల రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్ళు, వాటితో పాటు రాజీవ్ యువ వికాస్ కార్యక్రమం ద్వారా 8,000 కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి 4,000 మందికి ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అంతేకాదు, వైద్యం దామన్న ఆధ్వర్యంలో ఆనాటి ప్రభుత్వం ఎప్పుడూ సంవత్సరానికి 400 నుంచి 450 కోట్లు ఖర్చు పెట్టలేదు. మన ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే సుమారు 1,375 కోట్ల రూపాయలు పేదవాడి వైద్యం కోసం మన ఇందిరమ్మ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మన చిత్తశుద్ధి అది. అంతేకాదు, విద్య విషయంలో కూడా పెద్దోళ్ళు చదువుకునే స్కూల్స్కి ధీటుగా ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ 58 నియోజకవర్గాల్లో మొదటి విడత ప్రతి నియోజకవర్గానికి 200 కోట్లు ఇచ్చి 11,600 కోట్లతో అద్భుతమైన స్కూల్స్ కట్టబోతున్నాము. మొదలైనవి పనులు. ఇవన్నీ డబ్బులుండి కాదు, మనసుంటే మార్గం ఉంటుంది. ఆనాటి దొరవారు చేసిన 8,19,000 కోట్ల అప్పు తీరుస్తూ పేదవాడికి ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు ఏవైతే ఇచ్చారో వాటన్నిటినీ ఇస్తూ అదనంగా రైతన్నలకు 25,65,000 మన రైతన్నలకు 21,000 కోట్ల రూపాయలు 2 లక్షల వరకు రుణమాఫీ చేసి సన్న వడ్లకి బోనస్.
భూభారతి తీసుకొచ్చింది, చాలా గొప్పగా చేసింది అనే మాట అనకముందు కొన్ని విషయాలు చెప్తాను మీకు. తెలంగాణ సమాజ పోరాటము భూ హక్కుల గురించి పోరాడిన చరిత్ర. ఆనాడు నిజాం కాలంలో రైతు ఉద్యమం తెలంగాణలో జరిగిందంటే భూ హక్కుల గురించి జరిగిన ఉద్యమం. దున్నే వాందే భూమి అని చెప్పి ఆనాడు ఓ స్లోగన్ ఉండే. మొట్టమొదటి భూ హక్కుల చట్టము ఆనాడు హైదరాబాద్ రాష్ట్రంలో మొదలు పెడితే 1971లో ఓ చట్టం, కొత్త చట్టం. ఆ తర్వాత 2020లో ధరణి, మళ్ళీ ఈరోజు భూభారతి.
తెలంగాణ రైతాంగ పోరాటం భూ హక్కుల గురించి, 60 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తెలంగాణ గురించి, తెలంగాణ రాష్ట్రము ఏర్పాటైన తర్వాత 2014, 2017, 2020 ఈ మధ్య కాలంలో ఏమి జరిగింది, ఏ రకంగా జరిగింది, చివరకు ధరణి అనే ఒక వ్యవస్థ వచ్చి సామాన్య రైతుని అన్ని రకాలుగా అన్యాయ పాలు చేసింది. ధరణికి అసలుకు రూల్స్ ఉన్నాయా? ఈరోజు ఏప్రిల్ 14న చట్టము తీసుకొచ్చి ఏప్రిల్ 14న రూల్స్ తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అంటే చిత్తశుద్ధి, కమిట్మెంట్ ఏ రకంగా ఉన్నది అనేది దానికి నిదర్శనం. అని ఈ 9.5 సంవత్సరాలు ఈ రకంగా ఈ రెవెన్యూ శాఖను నిర్వీర్యం చేయడము, చట్టాలను నిర్వీర్యం చేయడము, సాదా బైనామనే కానీ ఓఆర్సీఏ కానీ ఏ ఒక్క దాని మీద హక్కు లేకుండా చేయడము, సుమారు 10 లక్షల అప్లికేషన్లు పెండింగ్లో ఉండడము, పార్ట్ బిలో 18 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉండడము, పేదవాడు మీ సేవకు తహసీల్దార్కు ఆర్డీఓ దగ్గరికి పోవడము, ఒక చట్టాన్ని రూపొందిస్తే ప్రత్యేకంగా ఏ ప్రభుత్వానికైనా గుండెకాయ రెవెన్యూ డిపార్ట్మెంట్. ఒక గ్రామంలో, ఒక మండలంలో ఎక్కడ అలడ జరిగినా, ఎక్కడ ఏది జరిగినా దానికి బాధ్యత వహిస్తుంది రెవెన్యూ శాఖ. అలాంటి రెవెన్యూ శాఖను నిర్వీర్యం చేయడము, చట్టం తీసుకొచ్చి అందులో అప్లైంట్ అథారిటీ లేకుండా చేయడము, ఓ సామాన్యుడికి అన్యాయం జరిగితే ఎక్కడ విన్నవించుకోవాలి, ఎక్కడ దరఖాస్తు పెట్టుకోవాలి, ఎక్కడ అప్పీలు చేసుకోవాలంటే అప్పీలు లేకుండా సివిల్ కోర్టుకు పోవాలి, లేదా హైకోర్టుకు పోవాలి. ఆ స్థాయికి ఆ చట్టాన్ని తీసుకురావడం, దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏందో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. గతంలో మనకు మండలం లేకముందు పెద్ద తహసీల్దారులు ఉండే. తహసీల్దార్ వ్యవస్థలు ఇట్లా ఒకవేళ పని కాకపోతే ఆర్డీఓ వ్యవస్థ ఉండే. ఆర్డీఓ వ్యవస్థలో పని కాకపోతే జాయింట్ కలెక్టర్ అని ఆ కాలంలో ఉండే. ఆ తర్వాత సిసిఎల్ఏ కానీ, సివిల్ కోర్టే కానీ, హైకోర్టే కానీ ఆ రకంగా అంచెలంచెలుగా మనం అప్పీల్ చేసుకోవడానికి, దరఖాస్తు పెట్టుకోవడానికి మనకు వ్యవస్థ ఉంది.
ఈనాడు ధరణిని తీసుకొచ్చి ఓ సామాన్యుడు ఎక్కడ పోవాలి, అన్యాయం జరుగుతున్నది, ఓ పౌతీ కావాలి, మిస్సింగ్ సర్వే నంబర్లు, భూ విస్తరణలో అవకతవకలు ఉన్నాయి, నేను ఎక్కడ పోవాలి, ఎవరికి అర్జీ పెట్టుకోవాలి, నా పట్టా భూమి ప్రొహిబిటెడ్ లిస్టులో పడుతుంది, నా పట్టా భూమి ఇనాం లిస్టులో పడుతుంది, దీని సవరణ ఎవరు చేయాలి? ఆ అధికారాలు ఎవరికీ లేవు. ఆ దిశగా ఇంతకుముందు నలుగురు లబ్ధిదారులు ఏ రకంగా వారికి అన్యాయం జరిగింది, ఏ రకంగా ఈ చట్టం వారిని ఆదుకోబోతుందనే విషయాన్ని వాళ్ళు చక్కగా తెలియజేశారు. మీ అందరితోటి విన్నపం ఒకటే, రెవెన్యూ చట్టాలు చాలా డెప్త్గా ఉంటాయి. నిజాం కాలం నుంచి వస్తున్న చట్టాలు ఇవి. ఈ భూ చట్టాలకు తెలంగాణ సమాజానికి ఇందిరమ్మకు ఒక సంబంధం ఉన్నది. ఆనాడు 1970వ దశకంలో, 80వ దశకంలో, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న
తిరిగి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి ఎవరి దగ్గర పోయినా న్యాయం జరగక కొంతమంది ప్రాణాలు కూడా వదిలిపెట్టిన ఆ రోజులు కూడా చూసినాం. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారంగా ప్రజల ముందుకు వచ్చి ప్రజాపాలన అని చెప్పిన మన సీఎం గారు మరి అదే విధంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇది రెవెన్యూ సదస్సు చాలా పెద్ద సమస్య. ఈ రోజుల్లో ఉన్న ల్యాండ్ కొనాలంటే కోట్లకు పోయింది కాబట్టి కొనలేని పరిస్థితి. ఉన్న భూమి తాత ముత్తాతలు సంపాదించిన భూమి మన చేత లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు ఈ చట్టం ద్వారా మరి మన అందరు కూడా న్యాయం చేస్తున్న రెవెన్యూ శాఖ వాళ్ళకి, మన ముఖ్యమంత్రికి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మన ప్రజాప్రభుత్వం ఈ ప్రజాపాలనలో రైతుల భూ సమస్య పరిష్కరణయే ప్రధాన అంశంగా పరిగణిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. చట్టానికి సంబంధించిన నియమాలన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భాన ఏప్రిల్ 14th నాడు ప్రవేశపెట్టడం జరిగింది. ముందు ఉన్న ధరణి సిస్టంలో ఉన్న లోటుపాట్ల మీద దీర్ఘ అధ్యయనం చేసి రైతు సంఘాలతో, మేధావులతో చర్చించి భారతదేశంలోని అన్ని రెవెన్యూ చట్టాలు కూడా పరిశీలించి అన్నిట్లో ముఖ్య అంశాలు తీసుకొని ఒక నూతన సరళమైన భూభారతి చట్టాన్ని రైతులకు అందించడం జరిగింది. కేవలం ఇది చట్టంగానే కాకుండా ప్రతి రైతు చేతిలో కూడా ఇది అస్త్రంగా ఉండాలని, ప్రతి రైతుకు కూడా ఈ చట్టంలో ఉన్న ప్రతి అంశం మీద అవగాహన ఉండాలి అని ప్రతి మండలంలో అవగాహన సదస్సులు నిర్వహించమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా 28 రెవెన్యూ మండలాల్లో మనము అవగాహన సదస్సులు నిర్వహించి రైతులందరికీ కూడా పాంప్లెట్స్ పంచి ఈ చట్టం మీద అవగాహన చేయడం జరిగింది.
మరి ఈ చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఈ విధంగా ఉన్నాయి. అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇది వరకు రైతులు వారి భూ సమస్యలు పరిష్కరించుకోవడానికి జిల్లా కార్యాలయాలకు, CCLA కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు మీకు అందుబాటులో ఉన్న MRO office, RDO ఆఫీసులలోనే చాలా వరకు భూ సమస్యలు పరిష్కారం చేసే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేశారు. సెక్షన్ 4 కింద ఎటువంటి సవరణలు మీరు కోరినా ఏడాది లోపల మీరు పోర్టల్లో దరఖాస్తు చేసుకుంటే అవి ఆర్డీఓ గారు పరిశీలించి పరిష్కారం చేయడం జరుగుతుంది. సెక్షన్ 8 కింద ఎటువంటి కోర్ట్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయాలి అన్నా ఆర్డీఓ గారు పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఇది వరకు జిల్లా కలెక్టర్ చేయాల్సి ఉండేది, ఇప్పుడు ఆర్డీఓ లెవెల్లోనే ఈ పరిష్కారం మీకు చూపించడం జరుగుతుంది. రెండో ప్రధాన అంశం వచ్చేసి అప్పీల్ వ్యవస్థ అందించడం జరిగింది. ఇది వరకు ఒకసారి డిజిటల్ సిగ్నేచర్ అయితే ఆ భూమిలో ఒకవేళ ఏదైనా మార్పు కోరితే సివిల్ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తేనే అది వీలయ్యేది. కానీ ఇప్పుడు ఒకవేళ ఎంఆర్ఓ ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఆర్డీఓ ముందు మీరు అప్పీల్ వేసుకోవచ్చు. ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే కలెక్టర్ ముందు అప్పీల్ వేసుకోవచ్చు. కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ మీద ల్యాండ్ ట్రిబ్యునల్ మీద కూడా మీరు అప్పీల్ వేసుకోవచ్చు. అలానే మూడో ప్రధాన అంశం, కొత్త చట్టంలో నోటీస్ ఇవ్వడం అన్నది కంపల్సరీ చేయడం జరిగింది. ఇది వరకు ప్రజావాణిలో రైతులు వచ్చి చెప్పేవారు, మాకు తెలియకుండా మా పేరు తీశారు, వేరే వాళ్ళు మా భూమి చేసుకున్నారు, మా పేరు ఇప్పుడు ఎక్కించండి అని చెప్పేవారు. మరి అది ఎంక్వైరీ చేస్తే ఎటువంటి నోటీస్ లేకుండా కొందరు పేర్లు తొలగించడం, కొన్ని పేర్లు ఎక్కించడం వంటివి జరిగినాయి. కానీ ఇప్పుడు అటువంటి తప్పులకు తావు లేకుండా ఎటువంటి మార్పు జరగాలన్నా పట్టాదారులకు నోటీస్ అన్నది కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి అభ్యంతరాలున్నా అవి 7 రోజుల కాలం పాటు స్వీకరించి ఒక హియరింగ్ పెట్టి అది ఒక స్పీకింగ్ ఆర్డర్ కూడా డ్రాఫ్ట్ చేసి ఆ సమస్య అన్నది పరిష్కారం చేయడం జరుగుతుంది.
గారి ఆధ్వర్యంలోనే అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మన ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు, మరి రాహుల్ గాంధీ గారు కూడా బహిరంగ సభలో చెప్పారు. ఏం చెప్పారు? రేపు కాంగ్రెస్ పార్టీ వస్తే ఈ ధరణి చట్టాన్ని అరబియా సముద్రంలో పడేస్తామని చెప్పారు. సో దానికి అనుగుణంగా మా రెవెన్యూ శాఖ మంత్రులు గత సంవత్సరం నుంచి ముఖ్యమంత్రి గారు, వారు మా కేబినెట్ సహచరులు దామోదర్ రాజనరసింహ గారు ధరణి చట్టాన్ని సమీక్షించి మేధావులతోని వివిధ వర్గాలతోని మాట్లాడి మరి భారతదేశంలోని ఒక the best revenue చట్టం తేవాలా అన్న ఉద్దేశంతో మరి ఈ భూభారతి చట్టం మనం ముందు తేవడం జరిగింది. మరి భూభారతి చట్టం తెచ్చిన తడువే మొత్తం రాష్ట్రంలోనే అమలు కాకుండా దశల వారీగా మరి ముందు 4 జిల్లాల పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నారు. తర్వాత ప్రతి జిల్లాకు పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని వారి సమస్యలు ఏమన్నా పరిశీలిస్తూ ఉన్నారు, ఇవి నిజంగా పరిష్కారం అవుతున్నాయా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని. మళ్ళీ మేము ఫీడ్బ్యాక్ తీసుకొని మరి ఈ భూభారతి చట్టం మనకు అమలు కాబోతుంది. మీకు తెలుసు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడ్డాం. ప్రతి రైతు, నేను అనుకున్న 30-40% రైతులకు పేర్లే కనిపించలేదు. ప్రొహిబిటెడ్ లిస్ట్, మీ పట్టా క్యాన్సల్, పోయి ఎంఆర్ఓ కడితే ఎంఆర్ఓ కడితే ఏం పవర్ లేదు, ఆడియో పవర్ లేదు. కలెక్టర్ దగ్గర వస్తే ఎంతమందికి కలెక్టర్ గారు వస్తారు. కలెక్టర్ దగ్గర ఇది కాకపోతే సీసీఎల్ దగ్గర వెళ్ళాలి. అక్కడ సీసీఎల్ దగ్గర పోతే వేల మంది లైన్. ఆయన ఎప్పుడు కలుస్తాడో ఎప్పుడు పరిష్కారంతో తెలియని మా విషయం. మరి అందులో భాగంగా మా డైనామిక్ రెవెన్యూ మినిస్టర్ గారు విప్లవాత్మకమైన మరి చట్టం తెచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో. మరి వారు ఊటుగా చట్టం తెచ్చినా అయిపోయింది నా పని అంటలేరు. వారు మొత్తం తెలంగాణలో అన్ని జిల్లాలు పర్యటించుకుంటూ వారి మధ్యలో రైతులతో మాట్లాడించుకుంటూ వారి సమస్యలు వినుకుంటూ మరి ఈరోజు నేను కూడా 30 జిల్లాలు అయిపోయినాయి అంటున్నారు మంత్రి గారు.
ఎందుకంటే తెలంగాణ మనం ఏర్పరచుకున్న తర్వాత ఈ ధరణి తీసుకొచ్చిన తర్వాత ధరణిలో ఎన్నో సమస్యలు ఉత్పన్నమైనాయి. అసలు 36 మాడ్యూల్స్ పెట్టిర్రు. 36 మాడ్యూల్స్ పెట్టినా కూడా అసలు మనకు ఏ సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. ఎంతోమంది మనకు ఒక రిజిస్ట్రేషన్ గురించి స్లాట్ బుక్ చేసుకోవాలనంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. దాని తర్వాత మనం చూస్తే అది ప్రొహిబిషన్ లిస్ట్లో ఉంటుంది. ఎవరైనా ఒక 10 ఎకరాలు 100 ఎకరాలు ఉంటే సర్వే నెంబర్లో 10 ఎకరాలు ప్రభుత్వ భూమి అని పడితే మొత్తం 100 ఎకరాలకు 100 ఎకరాలు ప్రజలు రైతులను వాళ్ళని కష్టపెట్టాలి, వారి దగ్గర మామూలు తీసుకోవాలనే ఉద్దేశంతో కూడా దాన్ని కావలసుకొని కూడా ప్రొహిబిషన్ లిస్టులో పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎంతో మంది గత ప్రభుత్వంలోని ఆ పార్టీకి రూలింగ్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల నాయకులు వాళ్ళ పేరు మీద ధరణిలో ప్రభుత్వ భూములన్నీ అక్రమంగా వారి పేరు మీద ఎక్కించుకోవడం జరిగింది. అట్లాంటి ఎన్నో సమస్యలు ఈ ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. ఏది లేదు, ఒక ప్రొసీడింగ్ లేదు, ఎలాంటి లింక్ డాక్యుమెంట్ లేకుండా డైరెక్ట్గా ఆన్లైన్లో వాళ్ళ పేరు నమోదు చేసుకోవడం జరిగింది. అదొకటే కాకుండా 3 తరాల నుంచి వారు భూమి చేసుకొని బతుకుతూ ఉంటే అట్లాంటి వాళ్ళే కూడా అమెరికాలో ఎప్పుడో అమ్ముకొని పోయిన వాళ్ళ పేరు మీద పాస్బుక్లు ధరణిలో పాస్బుక్లు రావడం జరిగింది. మళ్ళీ అవన్నీ ఒకవేళ రెక్టిఫై చేయాలి, అవన్నీ కరెక్ట్ చేసుకోవాలనంటే మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లేకుంటే సీసీఎల్ దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితి. కానీ ఈరోజు అట్లా కాదు. తర్వాత ఇంకొకటి మీరు అందరూ చూస్తూ ఉన్నారు, రియల్టర్స్ వచ్చి ఎన్నో చోట్లల్లా మన భూములన్నీ కొనడం జరిగింది. అది డాక్యుమెంట్ టు డాక్యుమెంట్ అని ఒక రేటు, లేదంటే సర్వే చేసిస్తే ఇంకో రేటు అని చెప్పేసి. కానీ ఇప్పుడు పకడ్బందీగా ఈ ప్రభుత్వంలో మన భూభారతి చట్టంలో ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ కావాలని అనుకుంటే వారికి పక్క భూములకు అందరికీ వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చి అక్కడికి వెళ్ళి ఫీల్డ్ మీదకి వెళ్ళి సర్వే చేసి దాని తర్వాతనే మళ్ళీ వారు ఒకరి పేరు మీద నుంచి ఇంకొకరి పేరు మీదకి మార్చడం జరుగుతూ ఉంది. కానీ గతంలో అట్లా జరగలేదు. ఎక్కడో కూర్చున్నారు, అర్ధరాత్రి హైదరాబాద్లో కూర్చొని వారి చేతి వాడడం వలన ఇక్కడ దొంగతనం బయటపడుతుంది మండల హెడ్ క్వార్టర్లో అని చెప్పి హైదరాబాద్లో కూర్చొని అర్ధరాత్రి రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. అప్పటి ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఘనత అది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిసిసి హోదాలో బంగాళాఖాతంలో పడేస్తానని చెప్పేసి దాన్ని చెప్పడం జరిగింది. అలాగే ఈ చట్టాన్ని, భూభారతి చట్టాన్ని తీసుకొని వచ్చి అన్ని సమస్యలు, రైతుల సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తూ ఉంది ప్రభుత్వం. ఎన్నో సమస్యలు పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ మండలాన్ని కూడా టేకప్ చేసిండ్రు, ఇంకా ఇతర మండలాలు కూడా టేకప్ చేసిండ్రు. ఎన్నో సమస్యలు కూడా తీర్చడం జరిగింది. ముందు ముందు కూడా ఇంకా అన్ని సమస్యలు తీరుస్తారు ఈ ప్రభుత్వం. అదొకటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని అందరికీ విన్నవించుకుంటున్నాం.